ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నిన్న మొన్న 32 నామాలకి అర్థం తెలుసుకున్నాము. 34వది నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి అంటే నాభి అనేడి పాదునందు రోమములు అనేడి తీగను ఫలముగా ఉన్నటువంటి స్తనముల జంట కలిగి ఉన్నది. 35వ నామం లక్ష రోమాల దాతార తాసమున్యేయ మధ్యమ అంటే ముందు నామమందు చెప్పినట్లు రోమములనేడి తీగలను ఆధారంగా చేసుకొని ఉన్నటువంటి నడుముగలది. 36వ నామం స్తనభారదళన్మధ్య పట్టబంధవలి త్రయ అంటే స్తన భారము చేత నడుము గతి తప్పకుండా ఉండుట కన్నట్లు శ్రీదేవి పొట్టపై ఏర్పడిన ముడతలు బంగారు పట్టీల వలె భాసిల్లుతున్నవి. అవి నడుమునకు ఆధారములై నిలుచుచున్నవి అని అర్థం. 37 నామం అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వతటీతటి అంటే అరుణారుణ వస్త్రములు శ్రీదేవి ధరించుటచే ప్రకాశించు కటి ప్రదేశము కలిగియున్నది. 38వ నామం రత్నకింకణీకారమ్య రసనాదామభూషిత అంటే శ్రీదేవి నడుము చుట్టూ అలంకరించబడిన వడ్డాణమునకు చుట్టూరా రత్నమయమపు చిరుగంటలు అలంకరింపబడి ఉన్నవి అని అర్థం. 39వ నామం కామేశ్వరాజ్ఞాత సౌభాగ్య మార్ద ఓరుద్వయాన్విత అంటే శ్రీదేవి యొక్క ఉరువుల లావణ్యము మృదుత్వము కామేశ్వరునికి మాత్రమే తెలియును. అతనికి మాత్రమే తెలియునట్టి ఉరువులు కలిగినది. 40వ నామం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అంటే శ్రీదేవి యొక్క మోకాలి చిప్పలు మాణిక్యముతో చేసిన మకుటముల వలె ప్రకాశించుచున్నవి అని అర్థం. 41వ నామం ఇంద్రగోప పరిక్లిప్త స్మర తూణాభ జంగిక అంటే ఆరుద్ర ఆరుద్ర పురుగులతో కూర్చినటువంటి మన్మధుని యొక్క అంబుల పొదిని పోలినటువంటి పిక్కలు కలిగి ఉన్నది అని అర్థం. 44వ గూఢగుల్ఫ అంటే గూఢ అనగా రహస్యము, గుల్ఫ అనగా చీలమండము, రహస్యమైన చీల మండలము కలది అను అర్థము. ఇక్కడ రహస్యము అనగా సృష్టిలో మరెవ్వరికి లేనటువంటి శోభ కలిగిన చీల మండలములు శ్రీదేవికి మాత్రమే కలిగి ఉండుట అను విశేష అర్థము. 43వ నామం కూర్మ పృష్ణ జయిష్ణు ప్రభాదాన్విత అంటే శ్రీదేవి యొక్క ముంగాళ్ళు తాబేటి వీపును జయించునట్లున్నవి. ఇక్కడ నామార్థము ఏమిటంటే తాబేటి మూపరము ఎత్తుగాను కఠినముగాను ఉంటుంది. శ్రీదేవి యొక్క ముంగాళ్ళు ఎత్తుతోను కఠినత్వమును భావార్థముతోను జయించుచున్నవి. 44వ నామం నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ అంటే సర్వశక్తి సంపన్నమయి మంత్రస్వరూపిణి సృష్టి స్థితి లయలకు మూల బిందువైన జగన్మాత తన కాలిగోటి యొక్క కాంతులచే తన పాద పద్మములను ఆశ్రయించిన ఎల్లరి హృదయములనందుగల అజ్ఞానమును హరించివేయును. అటువంటి శక్తిగల కాంతివంతమైన కాలిగోళ్ళు కలిగినది అని ఈ నామము యొక్క భావము. 45వ నామం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. శ్రీదేవి పాదముల జంట యొక్క కోమలత్వము, ఎరుపుదనము, ప్రకాశము ముందు పద్మముల వలె వెలవెలబోవుచున్నవి. అందుకే ఆ పద్మములు దేవి యొక్క పాద పద్మములను శిరసిస్తున్నవి.
46వ నామం సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ అంటే శ్రీదేవి పాదములకు అలంకరింపబడిన అందెలనందు గల మణులు ధ్వనిస్తూ శోభిస్తున్నాయి. 47వ నామం మరాళి మందగమన అంటే మరాళి అనగా ఆడహంస. హంసలు స్వతహాగా నెమ్మదిగా అడుగులు వేస్తాయి. ఆడహంసలు మరి కాస్తంత నెమ్మదిగా నడుస్తాయి. ఇక్కడ శ్రీదేవి యొక్క నడకను ఆడహంస నడకతో పోల్చుచు మరాళి మందగమన అని స్తుతించుచున్నాము. 48వ నామం మహాలావణ్య సేవదిహి అంటే ఈ సృష్టికి మూలము ప్రథమము అయినటువంటి శ్రీదేవి యొక్క రూప లావణ్యమును కూర్చియే ఈ నామము. ఇందు శ్రీదేవి లావణ్యమునకు గని వంటిదని భావము. 49. సర్వారుణ అంటే మూలమునకు మూలము అయినటువంటి ఆశ్రిత జన రక్షిణి సర్వపాపహారిణి అయినటువంటి జగన్మాత సకలమునందు అరుణ కాంతిని కలిగినది అని ఈ నామము యొక్క భావము. శ్రీదేవి యొక్క దేహవర్ణము, వస్త్రవర్ణము, ఆభరణములు, అలంకార పుష్పాలు సకలము కూడా ఎరుపు రంగును కలిగి ఉండును. అందుకే సర్వారుణ అని స్తుతించుచున్నాము. 50వ నామం అనవద్యాంగి అంటే ఇంతకు ముందు నామములో శ్రీదేవి లావణ్యమునకు గని వంటిదని చెప్పుకున్నాము. ఈ నామమునందు అవయముల నందు ఏ అవయమునకు వంక పెట్ట వీలు లేదని, అట్టి అవయములు కలిగిన అపురూప లావణ్య రాశి శ్రీదేవియే అని భావము. 51వ నామం సర్వాభరణ భూషిత అంటే అపురూప లావణ్య రాశి అయిన శ్రీదేవి స్వర్ణ ఖచితరత్నమయమయ భూషిత ఆభరణములను ధరించి ఉన్నది. మానవ స్త్రీలు ఎట్లు అలంకరించుకొనునో అట్లే సమస్త ఆభరణములను ధరించి ప్రకాశించుచున్నది.
52వ నామం శివకామేశ్వరాం కస్త అంటే శివ కామేశ్వరుల స్వరూపుడైనటువంటి శంకరుని యొక్క తొడయందు స్థానము పొందినది. శివుడు లయకారకుడు అనగా సృష్టిని నాశనము చేయువాడు. కామేశ్వరుడు సృష్టిని చేయుటయందు అమితమైన ఆసక్తి ఇష్టము కలిగినవాడు. ఈ రెండు స్వరూపములు శంకరుని యొక్క స్వరూపములే. అటువంటి శంకరుని యొక్క ఎడమ తొడనందు దేవి ఉన్నది. శివుని యొక్క ఎడమ తొడనందు కూర్చొని ఉండు పార్వతీదేవి స్వరూపురాలు. 52, 52, 53వ నామం శివ అంటే మోక్ష సుఖమును ప్రసాదించునట్టిది లేదా శివుని యొక్క స్త్రీ. దేవి పురాణమునందు శివ శబ్దమునకు మోక్ష సుఖమును ప్రసాదించునది, శివుని కొరకు పుట్టినది అని కలదు. ఈ సహస్రనామములందు దేవి మోక్ష స్వరూపిణి, తనని ఆరాధించు భక్తులను ఐదు విధములైనటువంటి మోక్షములను ప్రసాదించినది అని కూడా చెప్పబడినది. పరమాత్మ స్వరూపురాలైనటువంటి దేవియే జీవులకు మోక్షమును ప్రసాదించునది కనుక శివ అనగా మోక్ష సుఖమును ప్రసాదించునది అని గ్రహించవచ్చును. లేదా ముందు నామమందు కామేశ్వరుని యొక్క ప్రేమ రత్నమును పొందడానికి మూల్యముగా తన స్తన ద్వయమును సమర్పించుట చేత శంకరుని యొక్క ఎడమ తొడనందు స్థానమును కలిగి ఉండుట చేత అతని యొక్క స్త్రీ కనుక శివ అనగా శంకరుని యొక్క స్త్రీ అని అర్థం గ్రహించవచ్చును. 54వ నామం స్వాధీన వల్లభ అంటే భర్తపై ఆధిపత్యమును కలిగి ఉన్నది లేదా భర్త తనకు ఆధీనమై ఉన్నది అని అర్థం. ఈ జగత్తునకు మూలమైన ఆ ఆదిశక్తి ఆజ్ఞలకు ఎల్లరును బద్ధులై ఉండవలసినదే కాని భర్తను తన ఆధీనమందు కలిగినది అనే విశేషార్థముతో ఈ నామమునందు ఆ శ్రీదేవి స్తుతింపబడుచున్నది. 55వ నామం సుమేరు శృంగ మధ్యస్థ అంటే ఈ నామమునందు శ్రీదేవి యొక్క నివాస స్థలమును తెలుపుచున్నది. మేరు పర్వతములందు గల శిఖరములోని మధ్య శిఖరముయే శ్రీదేవి యొక్క నివాసము. తూర్పు, వాయువ్య, నైరుతి దిక్కులనందు శిఖరములు త్రిమూర్తుల లోకముగా భాసిల్లుతుండగా ఆ మూడు శిఖరముల మధ్య ఉన్న శిఖరమే శ్రీదేవి యొక్క నివాస స్థానముగా ప్రకాశిస్తుంది. 56వ నామం శ్రీ మన్నగర నాయిక అంటే దేవదేవి అయినట్టి శ్రీదేవి యొక్క నిజ నివాస స్థానమును కూర్చియే ఈ నామమునందు చెప్పబడినది. మేరు పర్వతము మధ్య నందుగల ఈ పురము శ్రీదేవి యొక్క నివాసము అని ఈ నామము యొక్క భావము. 57వ నామం చింతామణి గృహాంతస్థ అంటే ఈ నామము శ్రీదేవి యొక్క గృహ వర్ణనను తెలియజేయుచున్నది. చింతామణులతో నిర్మించబడిన గృహమునందు శ్రీదేవి నివసిస్తున్నది అని ఈ నామము యొక్క భావము. కోరిన కోరికలను తీర్చుమనిగా చింతామణిని అభివర్ణిస్తారు. అటులనే తన భక్తుల కోరికలను తీర్చగల కల్పవల్లి అయిన జగన్మాత నివసించు గృహమే చింతామణి మయముగా ఉన్నది. 58వ నామం పంచబ్రహ్మాసన స్థిత అంటే పంచబ్రహ్మల చేత నిర్మింపబడిన ఆసనమును అధిష్ఠించినది. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు ఈ ఐదుగురు పంచబ్రహ్మలు. వీరి చేత నిర్మింపబడిన ఆసనమునందు దేవి ఉన్నది. 59వ నామం మహాపద్మాటవీ సంస్థ అంటే గొప్పవైనటువంటి పద్మములు ఉన్న అడవినందు ఉన్నటువంటిది. దేవి యొక్క నివాస స్థలమునందు అసాధారణముగా ఉండునటువంటి పద్మములు ఉన్నవి. అటువంటి పద్మములు ఉండుట చేత ఆ ప్రదేశము అడవిని తలపింప చేయుచున్నది. అటువంటి అడవినందు దేవి ఉన్నది.
60వ నామము కదంబ వనవాసిని. అంటే ఈ నామమునందు శ్రీదేవి నిజగృహము యొక్క పరిసరములను వర్ణించబడినది. మేరు పర్వతము మధ్యన చింతామణులతో నిర్మించబడిన శ్రీదేవి గృహమునకు చుట్టూరా కదంబ వృక్షముల వనము కలదు. ఆ కదంబ వృక్ష వనమునందు నివసించునట్టిది కనుకనే ఆ జగన్మాతను కదంబ వనవాసిని అని స్తుతించుచున్నాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే మన్నించండి. అందరూ విని అర్థం చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.